క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. శ్రీం హ్రీం క్లీం జగత్ప్రసూత్యై. ఓం ఐం హ్రీం క్లీం కమలే కమలాలయే.
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర
సుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదివ్యోభరణాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర సంసార సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్ప్రవరణాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదివ్యవర్ణాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ
సహస్రారం ఫట్ స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే జ్వాలాపరీతాయ దీప్తే సర్వభిక్షోగణకరాయ
బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదివ్యవర్ణాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే జ్వాలాపరీతాయ దీప్తే
సర్వదివ్యవర్ణాయ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే
పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
దీప్తే
సర్వదిక్షోభరణాయ హుం బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం రం సహస్రారం
స్వాహా.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భౌ భౌ సుదర సర్వశత్రూన్ నాశయ నాశయ. ఓం ఓం రాం రాం హ్రీం హ్రీం హ్రూం హ్రూం ఫట్ ఫట్ హన హన దహ దహ భీషయ భీషయ స్వాహా. సుదర్శనాయ విద్మహే
మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భౌ భౌ సుదర్శన దుష్టందార రాం రాం హ్రీం హ్రీం హ్రూం హ్రూం ఫట్ ఫట్ హన హన దహ దహ భీషయ భీషయ స్వాహా.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ
విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే
వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం
ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ
స్మాగం మన్యో అధిపాపమేహ ప్రియంతే నామభరే వృణీమహే విద్వాతముక్తం యద అబూధ స్వాహా. మేదిత్యమహాధన్యస్తపురుహోతస్సంతతి స్వాహా. సంతృష్టం ధనముభయం సమకృణమస్వం దత్తాం వరుణస్య మన్యుః భయం దదానాహృతయేమశేషత్రపరాజిదాసో అపర్యంత శాంతా పృథివీ సమమంతరిక్షం ధూర్ణో దేవిభయం అస్తు. శివాదిశ ప్రసబుద్ధినో నా ఆపో విశ్వతః పరిపాంతు సర్వతః శాంతి శాంతి. ఆంజనేయాయ స్వాహ. ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ. ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ.
ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ. ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ. ఓం మన్యురాజాయ విద్మహే తామసపుత్రాయ ధీమహి. దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవే పంచమదవిషయానాంతరేణ సర్వదేవత
యజమానులు
నమస్కారం చేసుకుంటున్నాడు ఆయన.
ఓం దక్షం యోరామహే. సాంగులం
స్వాహ.
పురుష ఏవేదకం సర్వం యద్భూతం విశ్వభవ్యం
శేషానః
యథా జాగుశ్చ పూరుషః పాదో
గావో హరిణే తస్మాత్
తస్మాత్
యత్పురుషం యదనుః ప్రతిరావ్యగ
శూద్రో అజాయత స్వాహ. మనసో జాతః రక్షసూర్యో అజాయత ముఖాదింద్రశ్చ అగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత స్వాహ. నాభ్యాసీదంతరిక్షం హ్రీష్ట్రోద్యౌ సమవర్తతాం
అభ్యాం.
శ్రోతాజౌ తథా లోకాకల్పయం.